హలో అండి అందరికీ. ఈ నవరాత్రుల రెండవ రోజు ఒక మాయా రహస్యాన్ని దాచుకుంది. ఈ రోజున విశ్వశక్తి తన దివ్య రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఆమె ఎవరో తెలుసా? ఆమె గాయత్రీదేవి. గాయత్రీదేవి వేదమాత, జ్ఞానం, ప్రకాశం, పవిత్రతకు ప్రతీక. రెండవ రోజు ఆమెను పూజించడం వలన మనలోని శక్తి మేల్కొని మనసు సత్యం వైపు నడుస్తుంది. ఈ అవతారం ఎందుకు ప్రత్యక్షమైంది? అవిద్యతతో, చీకటితో మునిగిపోయిన మానవాళిని రక్షించటానికి, జ్ఞానాన్ని ప్రసాదించి సత్య మార్గం చూపించటానికి గాయత్రీదేవి అవతారం కేవలం భక్తి కోసం కాదు, మార్పు కోసం కూడా. ఆమె అవిద్యను తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. సూర్యుని శక్తిని తన మంత్రంలో దాచుకొని మనకు మార్గాన్ని వెలిగించే శక్తి ఆమెదే. ఈరోజు దేశమంతా పూలతో అలంకరించిన ఆలయాలు, దీపాల కాంతులు, గాయత్రి మంత్రాలతో మారుమ్రోగుతుంది. ప్రతి దీపం వెలిగినప్పుడల్లా, ప్రతి మంత్రం జపించినప్పుడల్లా జ్ఞానం, శాంతి, దైవ కృప మన జీవితంలో వస్తాయని నమ్మకం. ఈ పవిత్ర రోజున గాయత్రీదేవిని మన హృదయంలో ఆహ్వానిద్దాం. ఆమె జ్ఞానం మన చీకటిని తొలగించాలి. ఆమె ఆశీర్వాదాలు మనకు శాంతి, సత్యం, కాంతిని అందించాలి. ఇవే నవరాత్రుల రెండవ రోజు యొక్క మహిమ. Thanks for watching.